ఎట్లయితే వైసీపీ ప్రభుత్వము లిక్కర్ సర్కార్ బిజినెస్ చేసిందో ఇప్పటి నుండి భూ కబ్జాలు కూడా సర్కారే చేస్తుంది ఏ లిక్కర్ బ్రాండ్ కొనాలి అన్నది సర్కారే నిర్ణయిస్తుంది ఏ భూ భూమి అన్నా స్పెషల్ స్టేటస్ అయినా క్యాపిటల్ అయినా ఏ బ్రాండ్ అమ్మాలో సర్కారే నిర్ణయిస్తుంది ఎంత సర్కారే నిర్ణయిస్తుంది అది క్యాష్ లిక్కర్ మాఫియా మన రాష్ట్రంలో లిక్కర్ వల్ల లివర్ చెడిపోయి మిగతా రాష్ట్రాలలో పోలిస్తే ఇరవై ఐదు శాతం మంది ఎక్కువ చనిపోతున్నారు ఎట్లయితే లిక్కర్ వ్యాపారాన్ని తన గుప్పట్లో పెట్టుకుందో వైసీపీ సర్కారు ఇప్పుడు మనిషిని వాళ్ళ మనిషిని అపాయింట్ చేస్తుందట ఈ భూమికి సంబంధించిన అన్ని పర్మిషన్లు ఆ మనిషే ఇట అంటే మీ భూమిని మీ పిల్లలకి రాయాలన్నా ఆ మనిషి పర్మిషన్ ఇవ్వాలట మీ భూమి మీరు తాకట్టు పెట్టాలన్నా సర్కారు మనిషి పర్మిషన్ ఇవ్వాలట అంటే మీ భూమి మీదికి వీధి కాదు సర్కారు చేతుల్లోకి పోతుందనమాట మరి అలాంటి సర్కారు మీకు అవసరం వైసీపీ నాయకులకే పోతుంది ఎలాగైతే లిక్కర్ ని మొత్తం కబ్జా చేశారో మీ భూమిని కూడా కబ్జా చేసే ప్రయత్నమే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీ భూమి మీ చేతుల్లో ఉండాలో లేదో మీరు నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది